డిసెంబర్ 12వ తేదీ 2024 గురువారం, తిథి శుక్లపక్ష ద్వాదశి, నక్షత్రము అశ్విని, మేషం. ఉత్సాహం ఈరోజు మీ ప్రయత్నాలకు ఆజ్యం పోస్తుంది. కొత్త కార్యకలాపాలు మరియు అభ్యాస అవకాశాలను స్వీకరించండి. పెరుగుదల మరియు కొత్త క్షితిజాలను అన్వేషించడం కోసం అభిరుచిని రేకెత్తిస్తుంది. క్రెడిట్ కార్డ్ లావాదేవీలు కార్డ్ పనిచేయకపోవడం లేదా పొడిగించిన ప్రాసెసింగ్ జాప్యాలతో సహా సమస్యలకు దారితీయవచ్చు. మీకు మరియు మీ భార్యకు మధ్య తరచుగా జరిగే గొడవలు మీ పిల్లలపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. సామరస్యాన్ని పెంపొందించడానికి నాణ్యమైన కుటుంబ సమయాన్ని వెచ్చించడానికి ప్రాధాన్యత ఇవ్వండి. రాజకీయాల వైపు మొగ్గు చూపేవారికి ఈ మార్గంలో వెళ్లేందుకు ఇదే సరైన సమయం. మీ రాజకీయ ప్రయత్నాలు విశేషమైన విజయాన్ని సాధించే అవకాశం ఉంది. పెద్దవారి ఆరోగ్యం గురించిన ఆందోళనలు చాలా కాలం పాటు నిర్లక్ష్యం చేయబడి ఉండవచ్చు. ఈ చింతలను పరిష్కరించడానికి మరియు మార్గదర్శకత్వం కోసం వైద్య నిపుణులను సంప్రదించడానికి ఇది సమయం. వృషభం, మీరు కొత్త వెంచర్ను ప్రారంభించినప్పుడు స్వాతంత్ర్యం మరియు మద్దతు కలుస్తాయి. మిత్రదేశాల నుండి ఊహించని సహాయం మీరు బాధ్యతలు స్వీకరించడానికి మరియు అర్థవంతమైన పురోగతిని సాధించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. స్టాక్ మార్కెట్లో ఆకస్మిక పురోగమనం గణనీయమైన ఆదాయాలకు దారితీయవచ్చు. మీరు దీర్ఘకాలిక బ్యాంకు రుణాలను సెటిల్ చేయగలుగుతారు. ఈరోజు మీ భార్య నిర్ణయాల వల్ల ఆందోళన తలెత్తవచ్చు. ఇది మీ కుటుంబ జీవితంలో ఉద్రిక్తతలకు దారితీయవచ్చు. ఆందోళనలను నిర్మాణాత్మకంగా పరిష్కరించండి. భాగస్వామ్య వ్యాపారాలు, ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంలో గణనీయమైన లాభాలకు సిద్ధంగా ఉన్నాయి. మీరు మరియు మీ భాగస్వామి ఇద్దరూ మీ సహకారం నుండి ప్రతిఫలాన్ని పొందుతారు. అకస్మాత్తుగా ఊపిరి ఆడకపోవడం వల్ల ఆస్తమా రోగులు ఇన్హేలర్లను అందుబాటులో ఉంచుకోవాలి. మిథునం, విజయం దృఢత్వాన్ని అనుసరిస్తుంది. ఎదురుదెబ్బలను వృద్ధికి అవకాశాలుగా స్వీకరించండి మరియు మీరు సవాళ్లను మీరు కోరుకున్న లక్ష్యాల దిశగా అడుగులు వేయడాన్ని గమనించండి. మీ ఆర్థిక స్థితికి రాజీ పడే మోసపూరిత పథకాల బారిన పడకుండా ఉండటానికి డబ్బు లావాదేవీలలో అత్యంత జాగ్రత్తగా ఉండండి.
మీ భాగస్వామి ఈరోజు మీ భావాలను పూర్తిగా అర్థం చేసుకోలేరు. మీకు మీరే అనిశ్చితంగా అనిపిస్తే సామరస్యం కోసం రాజీ పడడాన్ని పరిగణించండి. ఈరోజు మీ చర్యలు లాభాలు మరియు నష్టాలు రెండింటినీ అందించవచ్చు. ఒత్తిడితో కూడిన పరిస్థితులకు మీ ప్రతిస్పందన ఫలితాన్ని నిర్ణయిస్తుంది. కీళ్ల నొప్పి రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తుంది, సామర్థ్యాన్ని తగ్గిస్తుంది మరియు రోజంతా సాధారణ అసౌకర్యాన్ని కలిగిస్తుంది. కర్కాటకం, విజయం మరియు విజయాన్ని ఆలింగనం చేసుకోండి. మీరు సవాళ్లలో విజయం సాధిస్తారు, అడ్డంకులను అధిగమిస్తారు మరియు మీ పురోగతికి ఆటంకం కలిగించే వారికంటే పైకి ఎదుగుతారు. మీ పిల్లలకు ట్యూషన్ ఫీజులు పెరగడం లేదా మీ తల్లిదండ్రులకు పెరుగుతున్న వైద్య ఖర్చుల కారణంగా ఆర్థిక ఒత్తిడికి సిద్ధపడండి. ఒకరి ఆందోళనలను ఒకరు అర్థం చేసుకోవడంలో పరస్పర వైఫల్యం కారణంగా భార్యాభర్తల మధ్య అపార్థాలను ఆశించండి. చిన్నపాటి వాదనలు రావచ్చు. కోల్పోయిన అధికారాన్ని తిరిగి పొందడం ద్వారా మీరు ఉన్నత అధికారిగా మీ స్థానాన్ని పునఃస్థాపిస్తారు. మీ స్థిరమైన ప్రయత్నాల ద్వారా మీకు బాగా అర్హమైన స్థలం స్థిరపడుతుంది. నిరంతర బెడ్రెస్ట్ ఒత్తిడి మరియు నిరాశకు దారితీయవచ్చు. విశ్వాసం ఉంచండి, మీ ఆరోగ్యం తగిన సమయంలో మెరుగుపడే అవకాశం ఉంది. సింహం, విస్మరించబడిన వివరాల నుండి ఉత్పన్నమయ్యే కాంట్రాక్ట్ సమస్యలు మరియు ఆస్తి సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ పరిస్థితిని ఉపయోగించుకునే మధ్యవర్తుల పట్ల జాగ్రత్త వహించండి. కళాశాల అడ్మిషన్పై గణనీయమైన మొత్తాన్ని ఖర్చు చేయడానికి ముందు చిక్కులను పరిగణించండి. ప్రత్యేకించి సంస్థ మీ ప్రాధాన్యతలకు అనుగుణంగా లేకుంటే. నమ్మకమైన వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని నిరాశపరచవచ్చు. మీ భాగస్వామి నుండి తిరుగులేని మద్దతును ఆశించవద్దు, ఎందుకంటే వారు మీ అంచనాలకు వ్యతిరేకంగా పనిచేయవచ్చు. త్వరలో జరగబోయే పనుల కారణంగా మీ వర్క్ షెడ్యూల్ అతి త్వరగా మారవచ్చు. ముఖ్యమైన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రాధాన్యత ఇవ్వండి. కొన్ని కార్యకలాపాలు మీ శరీరంపై అధిక ఒత్తిడిని కలిగిస్తాయి, ఇది మరింత తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. ఉత్పాదక జీవితం కోసం మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. కన్య, ప్రస్తుత క్షణాన్ని స్వీకరించండి. భవిష్యత్తు గురించి భయాందోళనలు ఉన్నప్పటికీ ఇక్కడ మరియు ఇప్పుడు ఓదార్పు మరియు సంతృప్తిని కనుగొనండి. కృతజ్ఞత మీ దృక్పథాన్ని మెరుగుపరుస్తుంది మరియు మీ అనుభవాలను మెరుగుపరుస్తుంది.
కారు లోన్ ద్వారా కారు కొనుగోలు గురించి ఆలోచిస్తున్నారా? ఈరోజు మీ లోన్ దరఖాస్తుకు అనుకూలమైన వడ్డీ రేట్లను వాగ్దానం చేస్తుంది. మీ కనికరం మరియు సహాయకరమైన స్వభావం సమాజంలో మరియు మీ భాగస్వామితో మీకు అనుకూలంగా ఉంటుంది. సహకారం అప్రయత్నంగా ప్రవహిస్తుంది మరియు అవసరమైనప్పుడు మీ భాగస్వామి వెంటనే సహాయాన్ని అందిస్తారు. మీ స్వతంత్ర వ్యాపార వెంచర్ను కిక్స్టార్ట్ చేయడానికి సమయం ఆసన్నమైంది. మీ అచంచలమైన ప్రయత్నాలు విజయాన్ని అందిస్తాయి. మీ ప్రయత్నం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మీ చేతుల్లో వణుకు సంభవించవచ్చు. తక్షణమే వైద్యుడిని సంప్రదించండి. ఇది మీ నాడీ వ్యవస్థతో సమస్యలను సూచిస్తుంది. తులా, మీ ఉద్దేశాల నుండి పక్కదారి పట్టడానికి సిద్ధం చేయండి. జాప్యాలు, స్థానభ్రంశం లేదా అదృశ్యమైన పత్రాలు అసౌకర్యాన్ని సృష్టించవచ్చు. ట్రయల్స్తో నిండిన రోజును నివారించడానికి అప్రమత్తంగా ఉండండి. మీ ఆదాయం మీ స్వంత అవసరాలను మాత్రమే కాకుండా మీ కుటుంబ అవసరాలను కూడా తీర్చడానికి మీకు మార్గాన్ని అందిస్తుంది. ఈరోజు మీ భాగస్వామి దూరం కావడంతో పాటు ప్రియమైన వారి నుండి దూరంగా ఉండడాన్ని ఆశించండి. ఈ ఒంటరితనం మిమ్మల్ని నిస్సహాయంగా భావించేలా చేస్తుంది. మీ వృత్తి జీవితంలో ఏదైనా స్తబ్దత త్వరలో దారితీస్తుంది. ఆర్థిక లాభాలు హోరిజోన్లో ఉన్నాయి. మీ కెరీర్ మరియు వ్యాపార అవకాశాలను పునరుజ్జీవింపజేస్తాయి. మానసిక ఒత్తిడి తగ్గుముఖం పట్టడం ద్వారా భారాలను ఓదార్పుగా విడుదల చేయడాన్ని అనుభూతి చెందండి. తద్వారా మీ ఆత్మ కొత్త తేలికను అనుభవించడానికి వీలు కల్పిస్తుంది. ఇది ఉల్లాసం మరియు నూతన ఆశావాదం యొక్క రోజు. వృశ్చికం, మితంగా ఉండే రోజు వేచి ఉంది. మీ దినచర్యను శ్రద్ధగా అనుసరించండి. అన్ని పనులు సత్వరమే పూర్తయ్యేలా చూసుకోండి. మీ ప్రయత్నాలు మీ లక్ష్యాల వైపు స్థిరమైన పురోగతిని ఇస్తాయని విశ్వసించండి. మీ ప్రాథమిక ఆదాయాలు కాకుండా స్థిరమైన ఆదాయ వనరు కావాలని కోరుకుంటున్నారా? మీ ఆర్థిక అవసరాలకు అనుబంధంగా మరియు మీ ద్రవ్య వనరులను పెంచుకోవడానికి ఎంపికలను అన్వేషించండి. మీ భాగస్వామితో వివాదాలకు దారితీసే విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు తప్పు పాయింట్ల మీద వాదిస్తున్నారని తర్వాత గ్రహిస్తే ఇబ్బంది ఏర్పడవచ్చు. సాంకేతిక అర్హతలు లేనివారికి కూడా హార్డ్ వర్క్ వ్యక్తిగత ప్రతిఫలాన్ని ఇస్తుంది. మీ శ్రద్ధ మరియు తెలివైన ప్రయత్నాలు స్పష్టమైన విజయాలుగా మారుతాయి. మీ ఆరోగ్య అవసరాలను నిర్లక్ష్యం చేయడం మరియు మీ శరీరం యొక్క సంకేతాలను విస్మరించడం భవిష్యత్తులో పశ్చాత్తాపానికి దారితీయవచ్చు. మీ గొప్ప ఆస్తిగా మీ శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వండి.
ಧನು ರಾಶಿಯ ಉತ್ಸಾಹವು ಇಂದು ನಿಮ್ಮ ಪ್ರಯತ್ನಗಳಿಗೆ ಉತ್ತೇಜನ ನೀಡುತ್ತದೆ. ಹೊಸ ಚಟುವಟಿಕೆಗಳು ಮತ್ತು ಕಲಿಕೆಯ ಅವಕಾಶಗಳನ್ನು ಅಳವಡಿಸಿಕೊಳ್ಳಿ, ಬೆಳವಣಿಗೆಯ ಉತ್ಸಾಹವನ್ನು ಹುಟ್ಟುಹಾಕಿ ಮತ್ತು ಹೊಸ ದಿಗಂತಗಳನ್ನು ಅನ್ವೇಷಿಸಿ. ಪ್ರಾರಂಭಿಕ ವ್ಯವಹಾರಗಳಿಗೆ ನೀವು ಒದಗಿಸುವ ಸಾಲಗಳಿಂದ ಹಣವನ್ನು ಪಡೆಯುವಲ್ಲಿ ವಿಳಂಬವನ್ನು ನಿರೀಕ್ಷಿಸಿ. ಅಂತಹ ಮರುಪಾವತಿಗಳು ನಿಗದಿತವಾಗಿ ಕಾರ್ಯರೂಪಕ್ಕೆ ಬರುವುದಿಲ್ಲ. ಪರಸ್ಪರ ಕಾಳಜಿಯನ್ನು ಅರ್ಥಮಾಡಿಕೊಳ್ಳುವಲ್ಲಿ ಪರಸ್ಪರ ವೈಫಲ್ಯದಿಂದಾಗಿ ಸಂಗಾತಿಯ ನಡುವೆ ತಪ್ಪು ತಿಳುವಳಿಕೆಯನ್ನು ನಿರೀಕ್ಷಿಸಿ. ಸಣ್ಣ ಪುಟ್ಟ ವಾದಗಳು ಇರಬಹುದು. ನವೀನ ಆಲೋಚನೆಗಳು ಅನಾಯಾಸವಾಗಿ ಹರಿಯುತ್ತವೆ. ನಿಮ್ಮ ತೀಕ್ಷ್ಣವಾದ ಬುದ್ಧಿಶಕ್ತಿ. ನಿಮ್ಮ ವೃತ್ತಿಯಲ್ಲಿ ನವೀನ ಪರಿಕಲ್ಪನೆಗಳ ಪರಿಚಯವು ವ್ಯಾಪಕವಾದ ಮೆಚ್ಚುಗೆಯನ್ನು ಗಳಿಸುತ್ತದೆ. ದೀರ್ಘಕಾಲದ ಅನಾರೋಗ್ಯದಿಂದಾಗಿ ನಿಮ್ಮ ತಾಯಿಯ ಆರೋಗ್ಯವು ಗಮನಾರ್ಹವಾಗಿ ಹದಗೆಡಬಹುದು. ಆಕೆಯ ಸ್ಥಿತಿಯನ್ನು ಪರಿಹರಿಸಲು ಸರಿಯಾದ ಚಿಕಿತ್ಸೆ ಮತ್ತು ಕಾಳಜಿಯನ್ನು ಪಡೆದುಕೊಳ್ಳಿ. ಮಕರಮಿ ನಿಮ್ಮ ನಿರೀಕ್ಷೆಗಳನ್ನು ಪೂರೈಸುವ ದಿನವನ್ನು ಕಲ್ಪಿಸಿಕೊಳ್ಳಿ. ಸುಗಮ ನೌಕಾಯಾನ ಮತ್ತು ತೃಪ್ತಿಕರ ವಾತಾವರಣವು ಮೇಲುಗೈ ಸಾಧಿಸುತ್ತದೆ. ಅನಗತ್ಯ ಚಿಂತೆಗಳಿಲ್ಲದೆ ಕಾರ್ಯಗಳನ್ನು ನಿಭಾಯಿಸಲು ನಿಮಗೆ ಅನುವು ಮಾಡಿಕೊಡುತ್ತದೆ. ಖರ್ಚು ನಿಮ್ಮ ಉಳಿತಾಯವನ್ನು ಮೀರಬಹುದು ಮತ್ತು ನಿಮ್ಮ ಆದಾಯವು ಅಸಮರ್ಪಕವಾಗಿದೆ ಎಂದು ನೀವು ಭಾವಿಸಬಹುದು. ನಿಮ್ಮ ಬಜೆಟ್ ಅನ್ನು ಪರಿಶೀಲಿಸುವುದನ್ನು ಪರಿಗಣಿಸಿ. ನಿಮ್ಮ ಪಾಲುದಾರರ ಸಹಾಯವು ಪ್ರಯೋಜನಕಾರಿಯಾಗಿದೆ, ಏಕೆಂದರೆ ಅವರ ಬೆಂಬಲವು ನಿಮ್ಮ ವೃತ್ತಿಜೀವನದ ಪ್ರಯತ್ನಗಳನ್ನು ಮುಂದಕ್ಕೆ ಮುಂದೂಡುತ್ತದೆ. ಅವರ ಕೊಡುಗೆಗಳು ನಿಮ್ಮ ಯಶಸ್ಸಿಗೆ ಮೆಟ್ಟಿಲುಗಳಾಗಿ ಕಾರ್ಯನಿರ್ವಹಿಸುತ್ತವೆ. ನಿಮ್ಮ ವೃತ್ತಿಪರ ಜೀವನದಲ್ಲಿ ಯಾವುದೇ ನಿಶ್ಚಲತೆಯು ಶೀಘ್ರದಲ್ಲೇ ದಾರಿ ಮಾಡಿಕೊಡುತ್ತದೆ. ಹಣಕಾಸಿನ ಲಾಭಗಳು ದಿಗಂತದಲ್ಲಿವೆ. ನಿಮ್ಮ ವೃತ್ತಿ ಮತ್ತು ವ್ಯಾಪಾರ ಭವಿಷ್ಯವನ್ನು ಪುನರುಜ್ಜೀವನಗೊಳಿಸುತ್ತದೆ. ಸಣ್ಣ ಜ್ವರದಿಂದ ತಲೆನೋವಿನವರೆಗೆ ಅನೇಕ ಅಂಶಗಳು ಆರೋಗ್ಯ ಸಂಬಂಧಿತ ಒತ್ತಡಕ್ಕೆ ಕಾರಣವಾಗಬಹುದು. ನಿಮ್ಮ ಆರೋಗ್ಯದ ಬಗ್ಗೆ ಕಾಳಜಿ ವಹಿಸುವ ಮೂಲಕ ನಿಮ್ಮ ದೇಹದ ಮೇಲೆ ನಕಾರಾತ್ಮಕ ಪರಿಣಾಮಗಳನ್ನು ನಿರ್ವಹಿಸಿ.
కుంభం ఇంతకు ముందు మీకు ఎడతెగని పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి ఈరోజు వాగ్దానం చేస్తుంది. అదృష్టం మీ వైపు ఉంది. సవాళ్లను అధిగమించడానికి మరియు చేయవలసిన పనులను సులభంగా ముగించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ ప్రాథమిక ఆదాయాలు కాకుండా స్థిరమైన ఆదాయ వనరు కావాలని కోరుకుంటున్నారా? మీ ఆర్థిక అవసరాలకు అనుబంధంగా మరియు మీ ద్రవ్య వనరులను పెంచుకోవడానికి ఎంపికలను అన్వేషించండి. ఈరోజు మీ భార్య నిర్ణయాల వల్ల ఆందోళన తలెత్తవచ్చు. ఇది మీ కుటుంబ జీవితంలో ఉద్రిక్తతలకు దారితీయవచ్చు. ఆందోళనలను నిర్మాణాత్మకంగా పరిష్కరించండి. వినూత్న ఆలోచనలు అప్రయత్నంగా ప్రవహిస్తాయి. మీ పదునైన తెలివితేటలు, మీ వృత్తిలో నవల భావనల పరిచయం విస్తృతమైన ప్రశంసలను పొందుతుంది. నిద్రలేమి సంబంధిత సమస్యలతో పోరాడుతున్నారా? శాంతియుత నిద్రను పునరుద్ధరించడానికి మందులు మరియు ప్రయత్నాలు మిళితమై మీరు రిఫ్రెష్గా మేల్కొలపడానికి వీలు కల్పిస్తున్నందున ఉపశమనం క్షితిజ సమాంతరంగా ఉంది. మీనం తొందరపాటు నిర్ణయాలు లేదా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి.
దీర్ఘకాలిక సమస్యల గురించి నిర్ధారణలకు వెళ్లడం మానుకోండి. నటించే ముందు ఆలోచించడానికి సమయం కేటాయించండి. మీరు ఉపాధి కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మీ విజయావకాశాలు ఆశాజనకంగా ఉన్న బీమా రంగంలో అవకాశాలను అన్వేషించండి. ఈరోజు మీ భాగస్వామితో రాజీ అవసరం కావచ్చు. మీ దృక్కోణాన్ని అర్థం చేసుకోవడంలో వారి కష్టాన్ని బట్టి సామరస్యం కోసం ఉమ్మడి మైదానాన్ని వెతకండి. ఉన్నతాధికారులు ఈరోజు మీ సహనాన్ని డిమాండ్ చేసే పనులు మరియు సంభావ్య మదింపు ఆలస్యంతో సవాలు చేయవచ్చు. పరిస్థితులు ఉన్నప్పటికీ మీ ప్రశాంతతను కాపాడుకోండి. మెడ నొప్పి లేదా భుజం గాయాలు నివారించడానికి నివారణ చర్యలు తీసుకోండి. ఒత్తిడిని తగ్గించడానికి మరియు మీ వెన్నెముకకు సకాలంలో విశ్రాంతిని అందించడానికి నిద్ర మరియు కూర్చునే స్థానాలను సర్దుబాటు చేయండి.